నమస్తే, నేను సిరి. వైఎస్ భారతి గారు అయితే సాక్షి ఉద్యోగులను అయితే తిట్టారని చెప్పేసి, అంటే ఒక ఇంత ఫైర్ అయ్యారని చెప్పేసి ఒక వార్త అయితే మనకి బయటకు వస్తుంది. ఎందుకు ఏంటి అంటే వైసీపీకి సంబంధించి అంటే ఏదైతే జరుగుతున్నాయో అలాంటివే కావచ్చు, లేకపోతే ప్రతిపక్షంలో ప్రభుత్వం ఏం చేస్తుందో అలాంటి న్యూస్లు ఏవైతే ఉన్నాయో మన దాంట్లో రావట్లేదు. Hats off to Andhrajyothi R K అన్నట్టు తను మాట్లాడినట్టు తెలుస్తుంది. ఇంతకు ఎందుకు ఇంత ఫైర్ అవుతున్నారు, అసలు ఏం జరిగింది అనే అంశాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే భారతి గారు ఆర్కే గారిని హ్యాట్స్ ఆఫ్ చెప్పినట్టు అనిపిస్తుంది. ఎందుకు అంటే ఏది జరిగినా కూడా అన్నిటికంటే ముందు ఆంధ్రజ్యోతిలోనే వస్తుంది, సాక్షిలో ఎందుకు రావట్లేదు, మీ పనితీరు ఎందుకు ఇలా ఉందని చెప్పేసి సాక్షి ఉద్యోగుల మీద భారతి గారు ఫైర్ అయినట్టు తెలుస్తుంది. సో ఇన్ ఇందులో అంటే భారతి గారు కూడా ఒకంత టీడీపీ వైపు వెళ్ళిపోయారా అంటే వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది సార్?
అంటే ఇప్పుడు ఇవాళ భారతీ మేడం సాక్షి ఎంప్లాయీస్ని, సిబ్బందిని వాళ్ళని తిట్టిందా, వాళ్ళ మీద ఫైర్ అయిందా, లేకపోతే ఆర్కే గారి మీద ఫైర్ అవుతుందా అది రాసినందుకు? అసలు అర్థం కాని అంశం ఏది అంటే, ఆంధ్రజ్యోతి పోషించే పాత్ర ఇవాళ సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ ఎందుకు పోషించట్లేదన ఆ ఉద్దేశం అదే కనపడుతుంది మనకి. ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షం, హోదా లేదు.
అవును సార్.
జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ప్రజల్లో ఉండి పోరాటం చేయాలి, శాసనసభకి వెళ్ళి అక్కడ గొంతెత్తి ప్రశ్నించాలి. ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన అసలు బెంగళూరు యలహంక ప్యాలెస్కే ఉంటున్నాడు. ఇప్పుడు తొమ్మిది నెలల్లో ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఎన్నాళ్ళు ఉన్నాడు? నెల పదిహేను రోజులు. అక్కడ ఏడు నెలల పదిహేను రోజులు అక్కడ నిద్ర. అంటే ఇవాళ ఆమె ఫైర్ అవ్వాల్సింది ఎవరి మీద? సాక్షి సిబ్బంది మీదో, సాక్షి ఛానల్ పత్రిక మీద కాదు, ముందు వాళ్ళ ఆయన మీద ఫైర్ అవ్వాలి. ఏంటి పార్టీ నడుపుతావా, మూసేస్తావా?
అందుకే
నీకన్నా రాధాకృష్ణ గారే నయ్యం, ఆంధ్రజ్యోతి నయ్యం సాక్షి కన్నా అని ఆ బరస్ట్ అవ్వటం, ఆ ఫైర్ అవ్వటం ఎవరి మీద అవ్వాలి?
రైట్ రైట్
జగన్మోహన్ రెడ్డి మీద అవ్వాలి. అదేదో పాత ఎప్పుడో చదివాను ఎక్కడో, ఏది ఖడ్గతిక్కన్న అని ఒక ఆయన ఉంటాడు. అతను కూడా ఏంటి, యుద్ధం చేయకుండా పారిపోతానంటాడు. యుద్ధం చేయకుండా పారిపోతానంటే అప్పుడు వాళ్ళ ఆవిడ ఏం చేస్తుంది? ఒక నులక మంచం, ఒక బిందె, పసుపు నీళ్ళు. అంటే ఆడాళ్ళకి అప్పట్లో బాత్రూమ్ ఉండేది కాదు. ఆ తడిక ఏంటి, ఆ నులక మంచం అడ్డం పెట్టుకుని అవి స్నానం చేయాలంటే ఇంకా నువ్వు గాజులు తొడుక్కోమంటది ఇంట్లో కూర్చుని. ఇప్పుడు ఇక్కడ ఆయుధం వదిలేసి పారిపోతుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయుధం ఏది? శాసనసభ. ఆయుధం ఎవరు? ప్రజలు. వాళ్ళను వదిలేసి ఆయన పారిపోతుంటే, అసమర్థత అక్కడుంటే సాక్షి వాళ్ళని తిట్టుకునేమి లాభం? వీళ్ళు ఏది రాయమంటే అది రాస్తారు. అంటే ఇక్కడ రాధాకృష్ణ గారి విషయానికి వద్దాం. ఆయన ఏంటి, ఆయన తమ్ముడు తనాడైనా ధర్మమే చెప్తున్నాడు. తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఫేవర్గా చెయ్యొచ్చు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలని వాళ్ళు కోరుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు బాధితులే.
జగన్మోహన్ రెడ్డి మొన్న ఈరోజే చూసే పేపర్లో ఏది దగ్గర దగ్గర సాక్షికే ఐదు వందల యాభై కోట్లు ఏమో దోచిపెట్టారు. ఆ తుమ్మ విజయ్ కుమార్ రెడ్డిని పిలుస్తున్నట్టున్నారు.
అబ్బా!
ఏసీబీ కూడా నోటీసు పంపింది కమిషనర్ ఐఎన్పిఆర్. మొత్తం యాడ్స్లో ఐదేళ్లలో ఫార్టీ టూ పర్సెంట్ సాక్షికి ఇచ్చారంట.
సాక్షికి. అవును. అవును సార్.
హయ్యెస్ట్ సర్క్యులేషన్ ఎవరిది? ఈనాడు.
ఈనాడు.
ఈనాడుకి ఇచ్చిందేమో ఏదో రెండు వందల కోట్లు ఎంత ఉంటే సాక్షికి మూడు వందల డెబ్బై కోట్లు ఎంత ఇచ్చారంట. ఆంధ్రజ్యోతికి ఇచ్చింది ఇరవై మూడు లక్షలంట.
చాలా లీస్ట్ ఇచ్చారు.
ఇరవై మూడు లక్షలు ఎక్కడ, రెండు వందల కోట్లు ఎక్కడ, మూడు వందల యాభై కోట్లు ఎక్కడ? అసలు సాక్షి పత్రిక కొనిపించారు వాలంటీర్లతో, ఆఫీసర్లతో.
అవును సార్.
అది ఒక రెండు వందల కోట్లు ఎంత ఉంటుంది. వాటన్నిటిపైన ఇవాళ విచారణలు జరుగుతున్నాయి. అసలు మరి దాని ఎండీగా జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అదే కనుక నిజమైతే ఆ డబ్బు రికవరీ కూడా చేసే అవకాశం ఉంది, రెవెన్యూ రికవరీ యాక్ట్ కనుక పెడితే. ఇప్పుడు ఆర్కే ఏం చేశాడు? అటు జగన్మోహన్ రెడ్డి హయాంలో తప్పు చేసినా ప్రశ్నించాడు, జనం కళ్ళు తెరిపించాడు, దుమ్మెత్తి పోశాడు. ఇప్పుడు తెలుగుదేశం తప్పు చేసినా రాస్తున్నాడు, తప్పేముంది, ఇంకా అభినందించాలి ఆయన్ని.
వాళ్ళనే
ఏంటి ఇప్పుడు ఆ కొలికపూడి శ్రీనివాసరావు అక్కడేదో చేసి ఉంటాడు, ఎక్కడ నూజివీడులో అతను ఎవరో సూయిసైడ్ చేసుకుంటారని ఒక ముగ్గురు నలుగురు తెలుగుదేశం వాళ్ళు కొలికపూడి మీదే ధ్వజం ఎత్తటం, అతనేదో అక్కడ ఒక వైసీపీ వాళ్ళు బిల్డింగ్ ఏదో కట్టుకుంటుంటే అదేదో కూలయ్యాలని చెప్పి అసలు ఎమ్మెల్యేనే బుల్డోజర్ తీసుకుని వెళ్ళడం అప్పట్లో సంచలనం. ఆ వార్తలన్నీ రాశారు. లేకపోతే ఆ మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య ఏదో ఎవరో సరే ఇన్స్పెక్టర్ని ఏదో ఇది చేసింది అన్నట్టుగాను దాని మీద ఏదో వార్త రాశారు.
అవును సార్.
ఎక్కడో దాకెందుకు మొన్న అరవింద్ బాబు నరసరావుపేట ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో అక్కడ కూర్చుని నా వాళ్ళని పెట్టుకోవాలని అతను ఏదో బెదిరిస్తుంటే పల్లా శ్రీనివాసరావే
చంద్రబాబు నాయుడు గారు కూడా రైట్. అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రశ్నిస్తున్నట్టు కూడా తను తన weekend R K with weekend something దాంట్లో కూడా తను ప్రశ్నించారు కదా సార్, ఏమైంది ఏంటి ఎందుకు ఇంకా యాక్షన్స్ తీసుకోవట్లే అన్నట్టు కూడా తను మాట్లాడడం జరిగింది. అంటే సోషల్ మీడియా గురించి, సోషల్ మీడియా ఎలా ఉంది ఏంటి అని దాని మీద గత కొంత అంటే కొంత మనం వెనక్కి వెళ్తే ఏది
ఆయన కొత్త పలుకు, నువ్వు చెప్పేదా రాసే వీకెండ్ కామెంట్ కొత్త పలుకులో అన్ని పార్టీల మీద చర్చిస్తాడు, రివ్యూ ఇస్తాడు. ఏది బీజేపీ మీద ఇస్తాడు, కేసీఆర్ మీద ఇస్తాడు. రేవంత్ రెడ్డి తప్పు చేస్తే దెబ్బతింటున్నావు, మళ్ళా బీఆర్ఎస్ పుంజుకుంటోందని చెప్తాడు.
పుంజుకుంటుంది. అవును.
ఇప్పుడు తెలుగుదేశం చంద్రబాబులో తప్పులున్నా ఆయన దాంట్లో చూపిస్తాడు. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం క్రమశిక్షణ సంఘం అధ్యక్షుడు. ఒక రకంగా చెప్పాలంటే క్రమశిక్షణ దాటుతున్నటువంటి, గాడి తప్పుతున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని గాడిలో పెడుతున్నట్టుగానే చూడాల. ఏంటి జాగ్రత్త పడండిరా నాయన, మళ్ళా గెలవాలి కొలికపూడి నువ్వు, మళ్ళా గెలవాలి అరవింద్ బాబు నువ్వు, ఈ తప్పులు చేస్తే ఎలా గెలుస్తారు? ఇవాళ ఏదో వచ్చింది ఇంకోటి ఆంధ్రజ్యోతిలో, ఎవరో విజయవాడకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే నిన్న అసెంబ్లీలో ఫైర్ అవ్వడం, అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద నేను అది ఆ బిల్డింగ్ రెగ్యులరైజ్ చేయమంటే ఎందుకు చేయలేదు, అదేదో తొమ్మిది వందల గజాలు దాని మీద దుమ్మెత్తిపోయటం. అతను అసలు అసెంబ్లీలోనే అప్పుడు ఆ మంత్రి వచ్చి అధికారుల మీద అరవద్దని ఆయన అంటే అసలు నువ్వేంటి, నీకు అసలు ఫైల్స్ చూడటం వచ్చా అని మంత్రిని కూడా కోప్పడ్డాడని.
అబ్బా! హ్మ్.
లేకపోతే అతను ఒకటే సమాధానం చెప్పాడు ఆ మంత్రి కూడా, ఏమని, మేము పేదలకు పనిచేస్తాం కానీ బలిసిన వాళ్ళ భూములకు మేళ్ళు చేయం మేము అని అతను తిప్పి కొట్టడం. ఇప్పుడు తప్పు జరిగితే, లోపం ఉంటే, ఇప్పుడు ఆ ఎమ్మెల్యే బయటకు వచ్చి లాబీల్లో కూడా ఏదో అరిసినట్టు, ఎవరో తీసుకెళ్ళినట్టు వాస్తవం కాదా, నిజం కాదా?
హ్మ్.
ఇప్పుడు నిజం ఎక్కడున్నా నిప్పు లాంటిది, అది ఆంధ్రజ్యోతిలో పడచ్చు, ఈనాడులో పడచ్చు. అంటే కూటమి తప్పు చేస్తే ఆంధ్రజ్యోతిలో రాయకూడదనా సాక్షి కోరుకుంటుంది, లేకపోతే ఈనాడు రాయకూడదనా వాళ్ళు కోరుకుంటుంది?
హ్మ్.
మీరెటు రాయటం లేదు, వాళ్ళని ఎందుకు రాయొద్దంటారు? అక్షరమే ఆయన ఆయుధం. ఆ ఏబిఎన్ లోగో ఏంటి, ఆంధ్రజ్యోతి దాని మీద ఉంటుంది కదా ట్యాగ్ లైన్.
హ్మ్. అవును సార్. హ్మ్.
అక్షరమే రాధాకృష్ణ ఆయుధం అయితే మీరు అధికారమే మీ ఆయుధమా?
హ్మ్.
అధికారం పోయేసరికి మీ ఆయుధం పోయిందని చెప్పి పారిపోతున్నారా? సాక్షి పారిపోవటం కాదు, సాక్షి పేపరు సాక్షి ఛానల్ పారిపోవటం కాదు, ముందు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పారిపోతుంది, జగన్మోహన్ రెడ్డే పారిపోతున్నాడు.
పారిపో
ఆమె ఫైర్ అవ్వాల్సింది వాళ్ళ మీద, పార్టీ మీద ఫైర్ అవ్వాలి, వాళ్ళ ఆయన మీద ఫైర్ అవ్వాలి, కానీ సాక్షి మీద ఫైర్ అయితే ఏమొస్తుంది?
Right sir. Right. Thank you so much sir.
నమస్తే.